నగరీకరణ నేపథ్యంలో చాలా చోట్ల వాయు కాలుష్యం ఎక్కువవుతోంది. ఈ నేపథ్యంలో ఆ వాయు కాలుష్యం ఎంత ఉంది, ఎలా ఉంది, దాని మీద రీసెర్చ్ చేయడానికి కానీ లేకపోతే దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి కానీ చాలా మార్గాలు ఉన్నాయి. అందులో ఒకటే ఈ ఎయిర్ పొల్యూషన్ వెహికల్. మనం ఇప్పుడు అక్కడే ఉన్నాము. ఎయిర్ పొల్యూషన్ వెహికల్ దగ్గర మనతో పాటు రీసెర్చ్ స్కాలర్ అనవసరం ఆయనతో మాట్లాడదాం. బ్రదర్, మీరు చెప్పండి, ఇవాళ ఉన్న పరిస్థితుల్లో వాయు కాలుష్యం చాలా ఎక్కువ మనకి నగరీకరణ నేపథ్యంలో పోర్టు వల్ల కావచ్చు, లేకపోతే చాలా కారణాలు ఉన్నాయి, వెహికల్ పొల్యూషన్స్ కావచ్చు.
అవును. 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 అవును.
సో ఈ పొల్యూషన్ని ఇది ఎలా డిటెక్ట్ చేస్తుంది, ఏ విధంగా దీన్ని వర్క్ చేస్తుంది?
హ్మ్. ఈ ఈ ఎయిర్ పొల్యూషన్ మానిటరింగ్‌లో ఏంటంటే ప్రధానంగా 4 విభాగాలున్నాయి. ఫస్ట్‌దేంటంటే ఆటోమేటిక్ వెదర్ స్టేషన్. అది ఏంటి మనకి కనిపెడుతుందంటే ఫస్ట్‌ది టెంపరేచరు, ప్రెషరు, అలాగే రిలేటివ్ హ్యూమిడిటీ. సో, ఇవి ప్రధానమైన అట్మాస్ఫిరిక్ పారామీటర్స్. వీటితో పాటు ఏంటంటే మనకి సాక్స్ అంటాం. సల్ఫర్ డయాక్సైడ్, సల్ఫర్ మోనాక్సైడ్, అవి సల్ఫర్ SO2 analyser ద్వారా మనం ఇందులో మెజర్ చేస్తాం. అలాగే ఇంకొక ప్రధానమైనటువంటి ఎయిర్ పొల్యూటెంట్ ఏంటంటే సాక్స్, సారీ నాక్స్. నాక్స్ అంటే ఏంటంటే nitrogen monoxide, nitrogen dioxide. So, ఇవి ఏంటంటే ఈ రెండు కూడా ప్రధానంగా ఊపిరితిత్తుల మీద ప్రభావితం అనేది చూపుతుంది. సో, అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి PM 2.5, PM 10 ఈ రెండు కూడా ఏంటంటే మైక్రో ఇవి ఉంటాయి కదా, ఎంత పొల్యూటెంట్ ఉన్నది అనేది ఈ PM 2.5, PM 10 అనే ఇన్స్ట్రుమెంట్స్ అనేది మనకి. సో, ఇందులోన మనకి టోటల్గా అట్మాస్ఫిరిక్ వెదర్ స్టేషన్ ఒకటి ఉంది, సాక్స్ ఎనలైజర్ ఉంది, నాక్స్ ఎనలైజర్ ఉంది. సో, వీటి ద్వారా మనకి ఎక్కడైతే ఈ మొబైల్ పొల్యూషన్ పెడతామో ఆ ప్లేస్లోన ఎంత ఉందనేది మనకి చూపెడుతుంది.
సో ఎక్కడెక్కడ ఏ మ్యాక్సిమం పొల్యూషన్ మీరు ఎప్పుడు దాకా చూసారు?
ఇప్పటివరకు ఏంటంటే ప్రధానంగా మాకు గంగవరం పోర్ట్ దగ్గర, తర్వాత రుషికొండ బీచ్ దగ్గర, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ ఈ పరిసరాలు కూడా మేము చూస్తాం.
ఓకే, దీనివల్ల ఉన్న ప్రధాన ఉపయోగం ఏంటంటే, అంటే విద్యార్థులకు ఏ విధంగా ఇది ఉపయోగపడుతుంది, అలాగే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏమి అంటే దీన్ని ఎంత ఖర్చు పెట్టి దీన్ని తయారు చేశారు దీన్ని?
ఇది డిఎస్టి ఫెస్టివల్ మాకు ఇచ్చారు. సుమారుగా ఈ వ్యాన్తో పాటు ఇందులో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కలిపి 40 లక్షలుగా ఉంది. సో 40 లక్షల దాకా ఉంది. సో దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఒక పరిసర ప్రాంతంలోన ఎంత పొల్యూషన్ అనేది ఉంది అని కనిపించడం అన్నమాట.